అలైకుం, అందరికి నమస్కారాలు. ఈరోజు నెల్లూరులో బ్యారక్స్ మసీద్ ఏదైతే ఉందో ఇది హార్ట్ ఆఫ్ the సిటీలో ఉంది. ఇది మొత్తం నెల్లూరు నుంచి ఎంప్లాయీస్ కావచ్చు, బిజినెస్ పీపుల్స్ కావచ్చు, అందరూ ఇక్కడ వచ్చి ప్రేయర్స్ చేస్తుంటారు. మరి ఈరోజు రంజాన్ మాసంగా ఇక్కడ వచ్చి వాళ్ళతో ఈ యొక్క ఒక్క పొద్దుకు ఇక్కడ వచ్చాము. ఇఫ్తార్ ఇక్కడ చేయడం జరిగింది. ఈ మసీదుకి అనేక షాపింగ్ మాల్స్ అన్నీ కానీ ఉన్నాయి, సెల్ఫ్ సస్టైన్. ఇవన్నీ మసీదులు సొంతంగా ప్రజలు డబ్బులు కూడా కట్టుకొని కట్టుకుంది. అయితే దీన్ని సస్టైన్ అవ్వడానికి అన్ని మసీదులకి ఏదో ఒక సస్టైన్ అవ్వడానికి చిన్న షాపింగ్ కాంప్లెక్స్ ఏదో షాప్స్ ఉంటాయి. ప్రజలు ఈ మసీద్ కమిటీస్ ఏమనుకుంటున్నాయంటే, పక్కన బజార్లో ఉండేదానికన్నా మన వాళ్ళకే ఇస్తున్నాం కదా, సగం ధరకి ఇచ్చేస్తున్నారు. అంటే రెంట్ పక్కన పదివేలు ఉంటే మనం రెండు వేలకి ఇస్తున్నాం. అది కాదు పద్ధతి. అన్ని మసీదులకి, రాష్ట్రంలో ఉండే ప్రతి మసీదులకి మీకు ఏదైతే కమర్షియల్ ప్లేసెస్ ఉంటాయో అది మార్కెట్ రేట్కి ఇస్తే అందులో వచ్చిన రెవెన్యూ తీసుకొని పేదవాళ్ళకి ఏమైనా చేయగలుగుతాం. రెవెన్యూ సోర్స్నే మనం ఆదిలోనే ఆపేస్తున్నాం. ఒక బిజినెస్ మ్యాన్కి తక్కువ ధరకి ఇవ్వడం కాదు, మార్కెట్ రేటుకి ఇచ్చి. నేను చూశాను నిన్న ఒక దగ్గర పోతే పక్కన ఇరవై వేలు ఉంటే షాప్కి మూడు వేలు ఇస్తున్నారు. సి అది కాదు బెనిఫిట్ చేయడం అంటే కమ్యూనిటీకి.
బెస్ట్ రేట్ ఏముందో, మార్కెట్ రేట్ ఏముందో ఆ రేట్ తీసుకొని అందులోంచి వచ్చిన ఆదాయాన్ని మీ ఇన్స్టిట్యూషన్ డెవలప్ చేయండి, లేదా మీ ఇన్స్టిట్యూషన్ కింద ఉండే కమ్యూనిటీ ఉంటే ఆ బిడ్డలకి చదివియండి, లేకపోతే వితంతువులు ఎవరైనా ఉంటే సహాయం చేయండి, అనాథ బిడ్డలు ఎవరైనా ఉంటే సహాయం చేయండి. మీరు రెవెన్యూ జనరేట్ కాకుండా ఆదిలోనే మూలంలోనే కట్ చేసేస్తున్నారు. ఇది సేవ అనుకుంటున్నారు అందరూ. నేను ఈ మసీద్ గురించి చెప్పట్లే, ఈ రాష్ట్రం మొత్తంలో మనకుండే రెవెన్యూ సోర్స్ని అక్కడే చీప్గా ఇచ్చేస్తే మా సమాజ వర్గంకే కదా ఇస్తున్నాము అనుకుంటున్నారు. అది పద్ధతి కాదు. అందుకోసమే వక్ఫ్ బోర్డ్ నుంచి అన్ని రెంట్స్ని రివిజన్ చేయబోతున్నాం. రివిజన్ మార్కెట్ పరిస్థితులు ఎట్టున్నాయో దేవుని ఆస్తికి కానీ అట్నే రావాలి. నేను చాలా దగ్గర చూస్తుంటా, చిన్న లడ్డుని ఐదు వేల రూపాయలు అవదు ఆ లడ్డుని తయారు చేస్తే, దాన్ని దేవుడిదని చెప్పి ఐదు లక్షలు కొంటుంటారు. అంటే ప్రీమియం ఉండాలి ఎప్పుడు దేవుడికి. సరే, ఏది ఏమున్నా అన్ని మసీదులకు కానీ ఈ రాష్ట్రంలో ఉండే ఎక్కడెక్కడైతే కమిటీస్ లేవో, ఎక్కడెక్కడైతే కమిటీస్ రెన్యువల్ చేయాలో అవన్నీ కానీ అక్కడ స్థానిక పరిస్థితులను బట్టి రివై ఒకసారి రివ్యూ చేసి కొత్త కమిటీస్ని కానీ వేయడం జరగద్ది. ఎక్కడైతే మంచి వాళ్ళు ఉంటారో, ఎవరైతే జాగ్రత్తగా చేసుకుంటుంటారో వాళ్ళని అట్నే రెన్యువల్ కానీ చేస్తాము. అదేవిధంగా ఈ రెంట్ రివిజన్ అనేది చాలా తొందరలో రాష్ట్రం మొత్తం కానీ రాష్ట్రం మొత్తం కానీ రెంట్ రివిజన్ చేసి ఒక పద్ధతి కానీ ఒక లీజ్ అగ్రిమెంట్ కానీ, ఇప్పుడు మనం ఇస్తే అంగడి ఆయన ఇంకో ఆయనకి ఇచ్చుకొని వెళ్ళిపోతున్నారు, ఆయన ఖాళీ చేసి ఇంకో ఆయనకి ఇస్తే గుడ్ will లక్షల్లో తీసుకుంటున్నాడు, అలా కుదరదు. సో దానికి కానీ ఒక ప్రాపర్ డాక్యుమెంటేషన్ తయారు చేసి ఈ రాష్ట్రంలో ఉండే అన్ని ఇన్స్టిట్యూషన్స్కి ఉన్న కమర్షియల్ ప్లేసెస్ కావచ్చు, పొలాలు కావచ్చు, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, ఇవన్నీ రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడ మన భూములు ఉన్నాయో దాదాపు ముప్పై వేల ఎకరాలు ఎంక్రోచ్మెంట్ కానటువంటి ఉన్నాయి. అవన్నీ కానీ ఒక వారం రోజుల్లో పబ్లిష్ చేయబోతున్నాం. ప్రజలు ఏదైనా దాంట్లో మంచి ఇండస్ట్రీస్ వేయాలన్నా, ఇంకేదైనా హాస్పిటల్స్ కట్టాలన్నా, స్కూల్స్ కట్టాలన్నా, కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాలన్నా ముప్పై సంవత్సరాల దాకా లీజ్కి ఇస్తాం. అలాగనే పొలాలుగానున్నాయి, సోలార్కి చాలా డ్రై ల్యాండ్స్ ఉన్నాయి మనకు. ఒక్కొక్క మెగావాట్ వేయాలంటే దాదాపు ఐదు ఎకరాలు కావాలి. మా దగ్గర వందల ఎకరాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక్క అంగుళం కానీ ఖాళీగా పెట్టకూడదు.
ఈ సమాజం కోసం ఆ పెద్దలు వదిలిన స్థలాలు ఈరోజు మేమందరం ఉన్నాం, ఇంక్లూడింగ్ నేనున్నాను. మేము ఎప్పుడు ఒక అంగణం స్థలం, ఒక సెంటు స్థలము దేవుడికి ఇచ్చిన ఎరగం మేము. కానీ ఇది దో ఈరోజు ఈ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అని చెప్పినా నువ్వు ఎంత ఆస్తి ఇచ్చావా దేవుడికంటే ఆస్తిగా ఏమీలే నేను. అంటే ఈరోజు ఉండే పరిస్థితులు అది. ఆ రోజుల్లో మహానుభావులు ఈ సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి తెలుసు మేము వీళ్ళు వీళ్ళు రాబోయే కాలంలో దేవుడిది ఇవ్వడానికి ఎవరికి పెద్ద మనసు ఉండదని చెప్పి ఆ రోజుల్లోనే ఇచ్చారు. ఎలాగైతే తల్లిదండ్రులు ఎలాగైతే బిడ్డల కోసం ఆస్తి పెడతారో ఈ దేవుని ఆస్తులన్నీ ఆ రోజుల్లో పెద్దవాళ్ళు పెట్టారు. సో దీన్ని కాపాడుకోవడం ఒక బాధ్యత వక్ఫ్ బోర్డుదే కాదు, ప్రతి ప్రజలు దేవుని ఆస్తులు దాన్ని కాపాడుకోవడానికి ముందుండాలి. అలాగనే దాన్ని ఉపయోగించి సమాజానికి ఉపయోగపడి ఉండాలి, రెవెన్యూ జనరేట్ అవ్వాలి. ఆ రెవెన్యూ పేద బిడ్డల కోసం చదువులకు వాడాలి, పేదవాళ్ళ కోసం వృత్తి నైపుణ్యం కోసం వాడాలి, వితంతులు ఉంటే వాడాలి, ఇన్స్టిట్యూషన్స్కి వాడాలి. రెవెన్యూ జనరేట్ అయితే చెప్తారు కదా, పిండి ఉంటే ఎన్ని రొట్టైనా చేయొచ్చు, అసలు పిండే లేకుండా చేస్తే ఎట్టా? కాబట్టి రాష్ట్రంలో ఉండే అన్ని వక్ఫ్ ఆస్తుల్ని రెవెన్యూ జనరేషన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. చాలామంది లీజుకి ఇస్తున్నామంటే అమ్మేస్తున్నారా అంటారు. కొంతమందికి అలవాటు ఇవన్నీ, కొంతమంది క్రిటిక్స్ ఉన్నారు, తెలిసి తెలియకుండా చేస్తుంటారు. దయచేసి అందరూ, ఇది రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు, రాష్ట్ర కమ్యూనిటీకి సంబంధించిన ఇష్యూ. ఎక్కడెక్కడైతే వక్ఫ్ భూములు ఆక్రమణ లేవో అవి అన్నీ కానీ తొందరగా పబ్లిష్ చేస్తాము. ఎవరికైతే ఎవరికైతే ఇది ముస్లిమ్స్కనే కాదు, మళ్ళా చెప్తున్నా, రెవెన్యూ జనరేషన్ చేసే దగ్గర ముస్లిమ్స్కనే కాదు, ఎవరికి ఎవరికైతే ఆ యొక్క క్యాలిబర్ ఉంటుందో వాళ్ళు ఒక ఇండస్ట్రీ పెట్టాలి. ఆ ఇండస్ట్రీ పెట్టి ఒక వెయ్యి మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. వాళ్ళు వాళ్ళకి ఇస్తాం. వచ్చిన రెవెన్యూ ప్రతి పైసా ఈ ముస్లిం సమాజం పైన, పేదవాళ్లపైన, విద్యార్థులపైన వాడతాం, ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ వాడతాం. కాబట్టి అందరూ బ్రాడ్ మైండ్తో ఇటువంటి ఆలోచనలు, ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో ఎవరో ఒక ప్రాపర్టీ కమర్షియల్కి పోతే అందరు గొడవ పడి ఆపేశారు. ఇప్పుడు ఆరు సంవత్సరాలు అది ఆరు సంవత్సరాలు అది అసెట్ వచ్చి ఉండేది, అసెట్ పోయింది. ఇప్పుడు దాకా రూపాయి రెంట్ లేదు, దాంట్లో పాములు పుట్టలు ఉన్నాయి ఇప్పుడు. సి బ్రాడ్గా ఆలోచించాలి. ఇంకా ప్రజల్లో కానీ చైతన్యం వచ్చింది, ఇంకా ఎవరు ఒక భూముల్ని ఆక్రమణ చేసుకోలేరు, అయిపోయింది ఆ కథ. అందరికి ఈరోజు ప్రతి ఒక్కడికి ఆలోచన వచ్చింది, ఇది మా దేవుడు భూమి, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంక నుంచి ఆక్రమణలు జరగవు, ఇంక నుంచి ఆ మోసాలు జరగవు. ప్రజలందరూ కానీ దీన్ని మనది దేవుని ఆస్తి అనే ఒక ఆ శాంక్టిటీతో దీన్ని చూడాలని కానీ తెలియజేస్తున్నా.